నమస్తే, నేను Mounika. Welcome to Y News.
S C వర్గీకరణ పుణ్యఫలం తెలుగుదేశం పార్టీకే దక్కుతుందని ఎమ్మార్పీఎస్ నేతలు అన్నారు. ఉద్యమ నేత మందకృష్ణ మాదిగ వీరోచిత పోరాటం, సీఎం చంద్రబాబు పొలిట్ బ్యూరో సభ్యులు యనమల రామకృష్ణుడు తోడ్పాటు వల్ల వర్గీకరణ ఫలాలు మాదిగ జాతి అందిపుచ్చుకోనుందని ఎమ్మార్పీఎస్ నేతలు కింతాడ చిలకయ్య, ముప్పిడి శ్యామ్, డాక్టర్ జుత్తిని విజయ్ అన్నారు. వర్గీకరణపై సుప్రీంకోర్టు అనుకూల తీర్పు ఇచ్చిన నేపథ్యంలో చిలకయ్య, శ్యామ్, డాక్టర్ విజయ్ నేతృత్వంలో ఎమ్మార్పీఎస్ నేతలు తేటగుంటలోని క్యాంపు కార్యాలయంలో పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడిని కలుసుకుని కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం మీడియాతో మాట్లాడిన ఎమ్మార్పీఎస్ నాయకులు ముప్పై ఏళ్ల పాటు అలుపెరగని పోరాటం ఫలించిందన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మార్పీఎస్ నేతలు కింతాడ సత్యబాబు, సీలి ప్రసాద్, జుత్తక మురళి, కింతాడ పవన్ తదితరులు పాల్గొన్నారు.
మాదిగల ఐక్యత, మందకృష్ణ మాదిగ నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, మోడీ గారి నాయకత్వం. ప్రజాస్వామ్యవాదులకు, పత్రికా విలేకరులకు ఇందు మూలంగా తెలియజేయండి ఏమనగా, ఆనాడు పద్నాలుగు సంవత్సరాలు శ్రీరాముడు అరణ్యవాసం చేస్తే, పదమూడు సంవత్సరాలు పాండవులు వనవాసం చేస్తే, మాదిగ దండోరా మందకృష్ణ మాదిగ నాయకత్వంలో ముప్పై సంవత్సరాలు మాదిగ పోరాట వాసం చేసామని ఇందు మూలంగా రాష్ట్రాన్ని, దేశానికి మేము తెలియపరుస్తున్నాం. ఈనాడు మందకృష్ణ మాదిగ నిజాయితీగా రిజర్వేషనే నా జయమని, నా ప్రజలే నాకు జయమని ఏ పదవిని ఆశించకుండా నిరంతరము పెద్దవారితో విధేయతగా మాట్లాడి
చేసిన ఆ ఉద్యమ పోరాటంలో ఈరోజు ఇక్కడ నుంచి ప్రతి ఒక్కరు కూడా ఆ ఉద్యమ పోరాటాల్లో అందరూ కూడా పాలుభాగస్తులు ఉన్నందుకు మరొకంగా ఈ సభాపూర్వకంగా మీ అందరికీ ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే ముఖ్యంగా మరి పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఎస్సీ వర్గీకరణ జరిగినప్పుడు మరి చంద్రబాబు నాయుడు గారి చొరవతో మరి ఈ రాష్ట్రంలో, ఆంధ్ర ఉమ్మడి రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ జరగడం వల్ల మాదిగలు ఎంతో కొంత మేలు జరిగిందని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. దాంట్లో ప్రముఖ ప్రముఖ పాత్ర వహించింది శ్రీ యనమల రామకృష్ణ గారు. అందులో ఆ నియోజకవర్గంలో మేము ఉండడం నిజంగా గర్వించదగిన విషయం. అలాగే ఆయనకి, యనమల రామకృష్ణ గారికి, అలాగే మేడం యనమల దివ్య గారికి, యనమల దివ్య గారికి కూడా మేము ప్రత్యేకించి మాదిగ కమ్యూనిటీ అందరి నుంచి కూడా మరి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఈరోజు ఎవరైతే తుని నుంచి ఎంఆర్పిఎస్ నాయకులందరూ కూడా ఈరోజు నేను నా పేరు ముప్పిడి శ్యామకుమారు, ఉమ్మడి గోదావరి జిల్లా అధ్యక్షుడిని. అలాగే ఈరోజు మరి సుప్రీంకోర్టు తీర్పు మాదిగలకు అనుకూలంగా ముప్పై సంవత్సరాలు మరి అలుపెరగని పోరాటం చేసిన శ్రీ మందకృష్ణ మాదిగ గారికి మాదిగలందరూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే శ్రీ నరేంద్ర మోడీ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, అమిత్ షా గారికి, మరి ముఖ్యంగా మరి కృష్ణారెడ్డి గారికి, వెంకయ్యనాయుడు గారికి మా జాతి తరపున అందరూ కూడా.